నర్వా మండల పరిధిలోని యాంకి గ్రామానికి చెందిన డి ఏడుకొండలు తండ్రి డి రాములు కులాన్ని మార్చుకొని గవర్నమెంట్ ఉద్యోగం పొందిన మాగనూరు మండలంలోని అడవి సత్యారంలో గ్రామ పంచాయతీ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్న వ్యక్తిపై వెంటనే కేసు నమోదు చేయాలని, ఉద్యోగం నుండి సస్పెండ్ చేయాలని, బీసీ సామాజిక వర్గానికి చెందిన వారిని, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారిని సర్టిఫికేట్ ఇచ్చిన ఎంఆర్ఓపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్సీ సంఘాలు ఈరోజు నర్వా మండల తహసీల్దార్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
అరెస్ట్ చేయాలి, విచారణ చేయాలి. ఈ మండలంలో ఎంతమందికి ఎస్సీ కుల సర్టిఫికెట్లు ఇచ్చిండ్రో వారందరిపై విచారణ చేయాలి. ఎస్సీ కులం సర్టిఫికెట్లు పొందిన వారిపైన విచారణ చేయాలి, అరెస్ట్ చేయాలి. ఎస్సీ కులం పేరుతో మోసం చేస్తున్న వారిని అరెస్ట్ చేయాలి, చర్య తీసుకోవాలి. ఎస్సీ కులం సర్టిఫికెట్లు ఇచ్చిన సంబంధిత అధికారులపై చర్య తీసుకోవాలి.
మాదరాసి కురువ అనేది ఎస్సీ కులంలో చెందిన వాళ్ళు. కాకపోతే ఏంటంటే మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో లేరని చెప్పి అప్పుడు ఒక కమిటీ చేసారు. ఆ కమిటీ రిపోర్టు ప్రకారం నివేదిక ఏమి ఇచ్చారంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, అప్పుడేమో మహబూబ్నగరే ఉండే, ఆ మహబూబ్నగర్ ఇప్పుడు 5 జిల్లాలు అయింది. 5 జిల్లాలో మాదారాసి కురువ అనే వాళ్ళు ఎవరు లేరని చెప్పి నివేదిక ఇచ్చారు. అయితే నాకున్న సమాచారం ఏంటంటే 2019లో అప్పుడు అంటే మాదారాసి కురువ సర్టిఫికెట్ అనేది తహసీల్దార్కి లేదు, ఇష్యూ చేసే అధికారం లేదు సర్టిఫికెట్. అదేంటంటే ఒకవేళ దరఖాస్తు చేసుకుంటే దాన్ని ఆర్డీఓకి ఫార్వర్డ్ చేస్తారు. దాన్ని ఆర్డీఓ ఏం చేస్తారంటే ఇవ్వాలా, యాక్సెప్ట్ చేయాలా, రిజెక్ట్ చేయాలా, వాళ్ళు దానికి సంబంధించిన వాళ్ళ కారణాన్ని దాని మీద వాళ్ళు ఫైనల్ డిసిషన్ చేస్తారు. అయితే 2019 నా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం 2019లో అప్పుడున్న తహసీల్దార్ గారు నివేదిక సమర్పించిండు అక్కడ ఆర్డీఓ గారికి. అప్పుడు ఇప్పుడు ఏదైతే ఇప్పుడు క్లెయిమ్ చేస్తున్నారో ఆ కుటుంబం దరఖాస్తు పెట్టుకుంటే వాళ్ళ పేర్ల మీద మేము మీకు సమర్పిస్తున్నాం, దీని మీద రికమెండ్ చేయండి అని చెప్పి పంపించిన విషయం వాస్తవమే. పంపిస్తే 2019లో ఇక్కడ నుంచి లెటర్ పోయి అక్కడ ఆర్డీఓకి పంపించినట్టున్నారు. ఆర్డీఓ గారు ఏం చేశారంటే దాన్ని అట్లనే సస్పెన్స్లో పెట్టాడు, ఇక్కడ ఎవరు లేరు మన దగ్గర అని చెప్పి ఉద్దేశంతో సస్పెన్స్ పెట్టారు. మళ్ళీ ఈ మధ్యన ఏం చేశారంటే మళ్ళీ దాని మీద అప్పుడు ఇచ్చిన తహసీల్దార్ రిపోర్ట్ నివేదిక మీద ఆర్డీఓ గారు ఎందుకు మాకు సర్టిఫికెట్ ఇస్తలేడు అని చెప్పి వాళ్ళు కోర్టుకు పోయారు. కోర్టుకు పోతే దాని మీద ఎవరిని కలెక్టర్ను బాధ్యులు చేశారు, ఆర్డీఓని బాధ్యులు చేశారు, తహసీల్దార్ని కూడా బాధ్యులు చేశారు. ఇప్పుడు కోర్టుకు పోతే దాని మీద కూడా కౌంటర్ ఫైల్ చేయడం జరిగింది. సరే, ఈయన జాబ్ పొందింది 2018 అని మీరు ఏదైతే క్లెయిమ్ చేస్తున్నారో 2018 ముందు ఏం సర్టిఫికేట్ పెట్టిండు, ఏం పెట్టిందని సంబంధిత డిపార్ట్మెంట్లో తనిఖీ చేసే తప్పితే అది మనకు అనేది క్లారిటీ రాదు.
5 నిమిషాలు వస్తుంది.
నాకు తెలిసినంత వరకు అయితే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఇష్యూ చేసే అధికారం లేదు, ఆర్డీఓ గారు కూడా ఇవ్వలేదు.
ఎంఆర్ ఆఫీస్లో ఉన్నా, ధర్నా చేస్తే ముందు కదా.
2019 నుంచి అయితే ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు రీసెంట్గా కోర్టుకు మా మీదనే పోయారు వాళ్ళు. పోతే దాని మీద మేము కూడా కౌంటర్ ఫైల్ చేసినాం. అది వాస్తవానికి అప్పుడున్న ఉమ్మడి మహబూబ్నగర్లో అప్పుడు ఏదైతే తనిఖీ చేసిన కమిటీ ఉందో ఆ కమిటీ ఇచ్చిన రిపోర్టు మళ్ళీ మేము కూడా మళ్ళీ రీసెంట్గా ఎంక్వైరీ చేసినాం 3-4 మంత్స్ నాడు కూడా చేసి మళ్ళీ లేటెస్ట్గా రిపోర్ట్ చేసి దాని మీద ఒకటి మళ్ళీ ఆర్డీఓకి ఇస్తే ఆర్డీఓ ఇక్కడ ఎవరు మాదరాసి కురవలేరు అని చెప్పి ఆయన ఎండార్స్మెంట్ కూడా ఇచ్చారు. వాళ్ళు దరఖాస్తు తీసుకోకపోతే వాళ్ళ ఇంటికి కూడా అంటేసి సాక్షుల సంతకం తీసుకొని వచ్చినాం. ఇది వాస్తవం. అయితే మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా నేను కలెక్టర్ గారికి పంపిస్తాను.
సార్
నేను దీని.
సార్ ఒక విషయం అయితే.